అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత పది రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతుల్ని హెచ్చరించిన విధంగానే, తెలుగు రాష్ట్రాల ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే ఉదయం నుంచి కూడా వర్షాలు జోరైతే చాలా ప్రాంతాల్లో కొనసాగుతుంది. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, అలాగే నిజామాబాద్ జిల్లా కానీ, మెదక్ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో వర్షాలు కొన్ని ప్రాంతాల్లో భారీ ఉరుములతో అయితే కొనసాగుతున్నాయి. ఇక ఈ వర్షాలు మధ్యాహ్నం నుంచి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మొదలవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలోని చాలా ప్రాంతాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఒక పక్కన ఉరుములు మెరుపులు, ఇంకొక పక్కన ఈదురుగాళ్ళు, అక్కడక్కడ వడగళ్లతో సాయంత్రం సమయంలో రాయలసీమలో కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలులోని కొన్ని ప్రాంతాలు కానీ, అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాలు కానీ, కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మహబూబ్ నగర్, హైదరాబాద్ శివారు ప్రాంతాలు, అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్లో చాలా ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇక వచ్చే పన్నెండు గంటలు అంటే ఈ రోజు రాత్రి సమయంలో మనకు రాయలసీమ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం కానీ, అలాగే ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో కానీ, అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో ఈరోజు రాత్రికి చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మనం రాయలసీమ ప్రజలకి అప్రమత్తత చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో ఆల్రెడీ వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కాబట్టి ఈ రోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్ష సూచన అయితే వచ్చే పన్నెండు గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే ఇటు రాయలసీమలోని కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు, ఏపీ కర్ణాటక బోర్డర్ ప్రాంతాలు, ఏపీ తెలంగాణలోని రాయలసీమ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు తక్కువ సమయంలోనే ఎక్కువ రికార్డు స్థాయి వర్షాలు అయితే మనము చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి కర్నూలు కానీ, అనంతపురం కానీ, అలాగే ముఖ్యంగా కడప జిల్లా ప్రజలు, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గడిచిన పది రోజులుగా రైతుల్ని, ప్రజల్ని అప్రమత్తత చేస్తున్నాము. ముఖ్యంగా వివిధ రకాల పంటలు సాగు చేసిన వరి, అలాగే మొక్కజొన్న, శనగ కానీ, మామిడి కానీ, అలాగే అరటి కానీ, అలాగే పత్తితో పాటుగా ఇతర పంటల సాగు చేసిన రైతులందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే రాయలసీమలో సాయంత్రం సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే మొదలయ్యాయి. ఈ వర్షాలన్నీ మిగిలిన ప్రాంతాల్లోకి విస్తరిస్తాయి. కాబట్టి అన్ని ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల పిడుగులు అధికంగా, అలాగే అక్కడక్కడ వడగళ్ళు, కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన ఈదురుగాలుని కూడా మనం చూసే అవకాశం అయితే ఈ రోజు రాత్రి సమయంలో అయితే రాయలసీమలో అయితే ఉంది. ఇక మరొక పక్కన చిత్తూరు, అలాగే తిరుపతి ఈ ప్రాంతాలు అక్కడక్కడ చెదురుమదురుగా మాత్రమే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో ఉదయం నుంచి వర్షాలు మొదలయ్యాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి కానీ, అలాగే కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డితో పాటుగా నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో ఉదయం, మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం సమయంలో వర్షాలు అయితే మొదలయ్యాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యాయి. కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు రాత్రి సమయంలో ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లోనే వాతావరణం సాయంత్రం సమయంలో మారి అక్కడక్కడైతే మొదలవుతున్నాయి. కాబట్టి ఈ రోజు రాత్రికి హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల వచ్చే పన్నెండు గంటలు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో ఈ రోజు రాత్రి సమయంలో వర్షాలు అయితే అధికంగా పడే అవకాశం అయితే చాలా ప్రాంతాల్లో ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వాహనదారులందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని ముఖ్యంగా పార్కింగ్ అనేది ఇళ్ల లోపల చేసుకునే ముఖ్యంగా అవసరమైతే ఉంది. ఎందుకంటే చాలా చోట్ల రోడ్లు పూర్తిగా కూడా పొంగి పొర్లే అవకాశం అయితే హైదరాబాద్ నగరంలో అయితే ఉంది ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో. కాబట్టి వచ్చే పన్నెండు గంటలు మనం చూసుకుంటే ఇప్పటికే సాయంత్రం సమయంలో చాలా చోట్ల వాతావరణ మార్పుల్ని చూస్తున్నాం. వచ్చే పన్నెండు గంటలు రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో ఉత్తర హైదరాబాద్ కానీ, దక్షిణ అలాగే పడమరతో పాటుగా తూర్పు హైదరాబాద్ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఒకసారి మళ్ళీ జిల్లాల వారీగా చూసుకుంటే మనకి అత్యధికమైన వర్షాలు మనం చూసుకుంటే దక్షిణ హైదరాబాద్ ప్రాంతాలు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్తో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చూసుకుంటే ఆల్రెడీ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో ఉత్తర హైదరాబాద్ ప్రాంతాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల ఈ ప్రాంతాల్లో చూసాము. మరొకసారి వర్షాన్ని మనం వచ్చే పన్నెండు గంటల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ముఖ్యంగా వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు రాత్రి సమయంలో మనం చూడటానికి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, హైదరాబాద్ కానీ, నల్గొండ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనము సాయంత్రం తర్వాత అంటే రాత్రి సమయంలో ప్రస్తుతం అయితే మనం చూడటానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఆదిలాబాద్ కానీ కరీంనగర్తో పాటుగా వరంగల్ అలాగే ఖమ్మం ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో కూడా ఉమ్మడి జిల్లాల్లో చాలా చోట్ల రాత్రి సమయంలో వచ్చే పన్నెండు గంటల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షాలను అయితే మనము వచ్చే పన్నెండు గంటలు రాత్రి సమయంలో అయితే చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే నిజామాబాద్ కానీ ఆదిలాబాద్ కానీ అలాగే మహబూబ్ నగర్ దగ్గరగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర విషయానికి వస్తే కోస్తాంధ్రలోని ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు అంటే పల్నాడు కానీ అలాగే ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా కానీ ఏలూరు జిల్లాలోని ముఖ్యంగా తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రకాశం జిల్లాలోని నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు అలాగే తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మిగిలిన ప్రాంతాల్లో ముఖ్యంగా సాయంత్రం సమయంలో కోస్తాంధ్రలో కూడా ఉమ్మడి గుంటూరు అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా అలాగే ఏలూరు జిల్లాతో పాటుగా ఇటు ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే సాయంత్రం సమయంలో కొన్ని చేలి తేలికపాటి వర్షాలను చూసాం. రాత్రికి ముఖ్యంగా ఏపీ అలాగే కోస్తాంధ్ర ముఖ్యంగా తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన కొన్ని వర్షాలను అయితే కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్రలో రానున్న రెండు రోజులు అంటే మనం చూసుకుంటే నాలుగో తారీఖు ఐదో తారీఖు మళ్ళీ ఏడు తర్వాత వర్షాలు అయితే మొదలవుతాయి. దాని గురించి మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే వచ్చే పన్నెండు గంటలు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ, రాయలసీమలో వరుణ గర్జన ఈ రోజు రాత్రికి చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొన్ని ప్రాంతాల్లో ట్రైలర్ లాంటి వర్షాల్ని మాత్రమే చూసాము. రాత్రి సమయంలో మాత్రం అన్ని ప్రాంతాల్లో కూడా చాలా బేపత్సంగా కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, పిడుగులు అలాగే వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో కూడా కొన్ని వర్షాలు చెదురుమదురుగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల ఈదురుగాలుల వల్ల కరెంటుకి అంతరాయం కలిగే అవకాశం అయితే ఉంది. వీడియో చూస్తున్న వాళ్ళు ముందుగానే పూర్తిగా కూడా ఛార్జింగ్లు కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విద్యుత్కి ఎవరైతే అవసరం పడతారు, ముఖ్యంగా అవసరం ఉంటుందో వాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా వినియోగించుకోండి. చాలా చోట్ల విద్యుత్ కూడా అంతరాయం కొన్ని గంటలు పూర్తిగా ఈదురుగాలుల వల్ల నెలకొనే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం అయితే ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మూడవ తారీఖు మనం వర్షాలు ఉంటాయని చెప్పాము. ఆ విధంగానే చాలా ప్రాంతాల్లో నమోదయ్యాయి. రాత్రి సమయంలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలుల వల్ల ప్రజలకి ఇబ్బందులు అలాగే ముఖ్యంగా రైతులకి కష్టాలు మిగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.